Everyone, welcome back to my channel again. Another day, another video. ఈరోజు ఈ వీడియోలో నేను Salesforce లో న్యూ యూజర్స్ ఎలా క్రియేట్ చేయాలో నేర్పిస్తాను. బట్ బిఫోర్ that మీరు మోర్ Salesforce వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను Salesforce ఆర్గ్లోకి లాగిన్ అవుతున్నాను. Salesforce లైట్నింగ్కి లాగిన్ అవుతున్నా. అండ్ Salesforce ఆర్గ్లో రైట్ సైడ్లో ఉన్న గేర్ ఐకాన్ని క్లిక్ చేసి సెటప్లోకి వెళ్తున్నా. సో ప్రజెంట్ మీరు Salesforce లో మీ ఎగ్జిస్టింగ్ యూజర్ చూడాలి అనుకుంటే మీరు మీ ఆర్గ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న క్విక్ ఫైండ్ బాక్స్లో యూజర్ అని సెర్చ్ చేయాలి. Then మీరు లెఫ్ట్ ప్యానల్లో యూజర్ అనే ఆప్షన్ని చూడొచ్చు. అండ్ మీరు దానిపై క్లిక్ చేస్తే ఒక పర్టికులర్ ఆర్గ్ కోసం ఉన్న అన్ని యూజర్స్ని చూడొచ్చు. సో నా ఆర్గ్లో ఈ యూజర్స్ అవైలబుల్గా ఉన్నారని మీరు చూడొచ్చు. సో నేను లాగిన్ అయిన నా కరెంట్ యూజర్స్ వీళ్ళు. ప్రొఫైల్ వచ్చేసి సిస్టమ్ Admin అండ్ అదర్ యూజర్స్కి ప్రొఫైల్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఆల్ యాక్టివ్గా ఉన్నాయి. అండ్ ఈ లిస్ట్ వ్యూ నుండి మీరు మీ సెర్చ్ని ఫిల్టర్ చేయొచ్చు. సో మీరు ఆ యాక్టివ్ యూజర్స్ని చూడాలి అనుకుంటే మీరు యాక్టివ్ యూజర్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇవన్నీ యాక్టివ్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు Admin యూజర్ని చూడాలనుకుంటే మీరు దానిపై క్లిక్ చేయొచ్చు. Then మీరు Admin యూజర్స్ని మాత్రమే ఇక్కడ చూడొచ్చు. అండ్ అండ్ మనం ఆల్ యూజర్స్ని చూడాలి అనుకుంటే ఆర్గ్లోని ఆల్ యూజర్స్ని చూడొచ్చు. అలాగే మీరు ఎడిట్ చేయొచ్చు ఆర్ న్యూ వ్యూని క్రియేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా న్యూ వ్యూ లిస్ట్ని యాడ్ చేయాలి అనుకుంటే మీరు దాన్ని ఇక్కడ నుంచి క్రియేట్ చేయొచ్చు. అండ్ then మీరు ఏదైనా యూజర్ని ఓపెన్ చేయాలి అనుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ యూజర్ని ఓపెన్ చేస్తున్నా, then ఇది ఓపెన్ అవుతుంది. అండ్ మీరు ఈ యూజర్ రిలేటెడ్ ఆల్ డీటెయిల్స్ని ఇక్కడ చూడొచ్చు. మీరు డీటెయిల్స్ యాడ్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఆల్ రిలేటెడ్ లిస్ట్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీరు డీటెయిల్స్ ఎడిట్ చేయాలి అనుకున్నా మీరు ఇక్కడ క్లిక్ చేయొచ్చు. మీరు పాస్వర్డ్ చేంజ్ చేయాలి అనుకున్నా మీరు ఈ ఆప్షన్ని క్లిక్ చేయొచ్చు, which is preset password. And email notification ఈ యూజర్కి సెండ్ అవుతుంది. ఇది ఎగ్జిస్టింగ్ యూజర్స్ గురించి. అండ్ ఇప్పుడు మనం న్యూ యూజర్స్ ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకుందాం. బట్ బిఫోర్ that నేను ఈ యాడ్ మల్టిపుల్ యూజర్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ ఒక పర్టికులర్ లైసెన్స్కి ఎంతమంది యూజర్స్ అవైలబుల్గా ఉన్నారో మనం చూడొచ్చు. సో ఇవి డీటెయిల్స్. మీరు మీ ఆర్గ్లో యూజర్స్ క్రియేట్ చేయడానికి ఎన్ని లైసెన్సెస్ అవైలబుల్గా ఉన్నాయి ఈ డీటెయిల్స్లోకి వెళ్ళి మీరు చూడొచ్చు.
సో మీరు మల్టిపుల్ యూజర్స్ క్రియేట్ చేయాలి అనుకున్నా ఆర్ వద్దు అనుకున్నా, ఒకటి తర్వాత ఒకటి యూజర్స్ క్రియేట్ చేయాలి అనుకున్నా మీరు ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీరు ఏదైనా లైసెన్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ మీ నీడ్ని బట్టి యూజర్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ మీరు ఈ యూజర్స్ కోసం రోల్ అండ్ హైరార్కీని చూడొచ్చు. సో that మీరు ఒక పర్టికులర్ యూజర్కి ఒక పర్టికులర్ రోల్ అసైన్ చేయొచ్చు. బట్ రైట్ now నేను ఒక యూజర్ని మాత్రమే క్రియేట్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ నుండి యూజర్స్ ఆప్షన్పై క్లిక్ చేస్తున్నా. Now I will click on new user. ఇప్పుడు మనం పేజ్ లేఅవుట్లో మల్టిపుల్ ఆప్షన్స్ని చూడొచ్చు. సో మన ముందున్న ఈ రిక్వైర్డ్ ఆప్షన్స్ని మనం ఇప్పుడు ఫిల్ చేయాలి. సో ఫస్ట్ నేమ్ నేను జెసికా అని ఎంటర్ చేస్తున్నాను అండ్ లాస్ట్ నేమ్ మార్టిన్ అని ఎంటర్ చేస్తున్నా. Then మీరు ఏదైనా ఈమెయిల్ ఐడి ఇవ్వచ్చు. For example Jessica Martin at the rate Gmail dot com ఏదైనా ఐడి మీరు ఇవ్వాలి అనుకున్నది ఇవ్వచ్చు. Then అది మీకు యూజర్ I name అనేది ఆటోమేటిక్గా ఇస్తుంది. అండ్ యూజర్ నేమ్ నేను జెసికా పాటేల్ అని చేంజ్ చేస్తున్నా. నిక్ నేమ్ మీరు మీ రిక్వైర్మెంట్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. బట్ ఇది డిఫికల్ట్ వన్, నేను దీన్ని సేమ్ అలానే ఉంచుతున్నాను. Then మీరు పర్టికులర్ రోల్ చూస్ చేసుకోవచ్చు. బట్ పర్టికులర్ రోల్ ఇప్పుడు అవైలబుల్గా లేదు because ఇది యూజర్ లైసెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. First I will click on user license and for example నేను సేల్స్ ఫోర్స్ సెలెక్ట్ చేసుకుంటున్నా and then profile standard user select చేస్తున్నాను. రిమైనింగ్ మీరు మీ రిక్వైర్మెంట్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. For example marketing user, offline user, knowledge user, flow user, service cloud users కోసం మీరు ఈ యూజర్స్ కావాలి అనుకుంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు. Rest of required things fill అయ్యాయి. రిక్వైర్డ్ ఆప్షన్స్ అన్నీ ఫిల్ చేశాక now I will click on save. So ఇప్పుడు ఒక ఈమెయిల్ అనేది యూజర్కి సెండ్ చేయబడింది. ఇక్కడ మనం ప్రొవైడ్ చేసిన ఈమెయిల్కి యూజర్ తన ఈమెయిల్కి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేసి అండ్ then వాళ్ళ సేల్స్ ఫోర్స్ని రియాక్టివేట్ చేసుకోవచ్చు ఆర్ వాళ్ళ పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడం ద్వారా కూడా చేయొచ్చు. బట్ ఇప్పుడు నోటిఫికేషన్ నోట్ అనేది జెసికా మార్టిన్ మెయిల్కి సెండ్ చేయబడింది. Because మనం ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి స్క్రోల్ డౌన్ చేస్తే మనం ఈ ఆప్షన్ న్యూ పాస్వర్డ్ జనరేట్ చేయడం చూడొచ్చు. And notify user immediately select చేసలేదు, users ఏం చేయాలో నోటిఫై చేయడానికి. అండ్ దీని మీద క్లిక్ చేసి మనం న్యూ పాస్వర్డ్ క్రియేట్ చేయాలి and then click on save.
ఇప్పుడు యూజర్స్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఈమెయిల్లోకి వాళ్ళ ఆర్గ్లోకి వెళ్ళటానికి పాస్వర్డ్ సెట్ చేసుకోవడానికి ఒక నోటిఫికేషన్ వస్తుంది. సో మనం యూజర్స్ దగ్గరికి వెళ్తే జెస్సికా మార్టిన్ యూజర్ స్టాండర్డ్ ప్రొఫైల్తో క్రియేట్ చేయబడిందని మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ then నేను యూజర్ నేమ్ మీద క్లిక్ చేస్తున్నాను. అన్ని డీటెయిల్స్ యూజర్ ప్రొఫైల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏదైనా చేంజ్ చేయాలి అనుకున్నా మీరు ఇక్కడ నుంచి చేంజ్ చేయొచ్చు. మీరు పర్మిషన్ సెట్స్ are personal గ్రూప్లను చేంజ్ చేయాలి అనుకున్నా ఆర్ పబ్లిక్ గ్రూప్స్ని పర్సనల్ గ్రూప్స్లోకి యాడ్ చేయాలి అనుకున్నా మీరు ఇక్కడ నుంచి చేయొచ్చు. అండ్ రిమూవ్ చేయొచ్చు ఆర్ చేంజ్ కూడా చేయొచ్చు. సో సేల్స్ ఫోర్స్లో మనం న్యూ యూజర్స్ ఎలా క్రియేట్ చేయాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే don't forget to subscribe my channel. I'll see you in the next video. Thanks for watching.